ఎం Sai Kumar, AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు. గత 15 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా పశు వైద్య విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా వాళ్ళు నిరాహార దీక్షలు చేపడుతున్నారు. దీనికి కారణం ఏమంటే వారికి 2013 నుంచి ఇప్పటి వరకు కూడా 7000 స్టైఫెండ్ ఇస్తున్నారు. ఎంబీబీఎస్, ఆయుష్ ఇలా వాళ్ళకి మాత్రం 25,000 వాళ్ళకి స్టైఫెండ్స్ ఇస్తున్నారు. ఇంకా దారుణం దరిద్రం ఏమంటే పక్క రాష్ట్రాలతో పోలిస్తే అటు రాజస్థాన్కి 24,000, ఉత్తరప్రదేశ్లో 23,500, బెంగాలు, కేరళలో ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రం 20,000, 24,000 వరకు ఇస్తున్నారు. కానీ మన రాష్ట్రంకి వచ్చేసరికి 7,000కే పరిమితం చేశారు. అప్పట్లో ఇలానే పశు వైద్య విద్యార్థులు ఉద్యమం చేసి వారు 2,000 పెంచుకొని అలాంటి ఘనచరిత్ర జరిగినటువంటి పశు వైద్య విద్యార్థులు ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా వాళ్ళు సతమతం పడుతున్న ప్రభుత్వం ఆలోచన చేయకపోగా, అంటే విద్యార్థులు ఉద్యమ బాట పడితే కానీ ఈరోజు స్టైఫండ్స్ పెరిగే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కనబడట్లేదు. కావున వైద్య విద్యార్థుల పక్షాన AISF రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏదైతే 7,000 ఉందో స్టైఫండ్ని దాన్ని 27,000, 24,000కి పెంచాలని చెప్పి కూడా విద్యార్థుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈనాడు అనేక రకాలుగా రాజకీయ నాయకులు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, రాకముందు ఒక మాట చెప్తున్నారు. మేము రాగానే అన్నీ చేస్తాం, అన్నీ అందిస్తాం, ముఖ్యంగా విద్యారంగానికి ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పశు వైద్య విద్యార్థులు నారా లోకేష్ గారిని కలిశారు, పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. ఇలా హామీలు ఇచ్చినటువంటి ముఖ్య నాయకత్వాన్ని కలిసినప్పటికీ వారికి అయ్యా అన్నా మా సమస్యలు ఇయ్యి అని తెలియపరిచినప్పటికీ మా సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్తే వారు విని విన్నట్టుగా ఒకరేమో విన్నారు, ఫోటో చక్కగా దిగారు. మరొకరేమో అసలు నాకు సమయమే లేదు మిత్రమా అన్నట్టుగా ఆయన వెళ్ళిపోయారు. అంటే ఆయన కాశీకి వెళ్తున్నారా లేకపోతే కాషాయం బట్టలు ధరించి ఢిల్లీకి వెళ్తున్నారా అర్థం కావట్లేదు. ఇది సరైన పద్ధతి కాదు. విద్యార్థులు మీ దగ్గరకు వచ్చి మా సమస్య పరిష్కారం చేయండి అంటే నిమ్మక నీరట్టుగా వ్యవహరిస్తూ వారి పనుల్లో వారు వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు విద్యార్థులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విద్యార్థి యువత వారి యొక్క తల్లిదండ్రులు ఓట్లేసి గెలిపించింది. వారి యొక్క సమస్యలు మీరు అధికారంలోకి వస్తే మీరు పరిష్కారం చేస్తారన్నారు. కానీ మీరు చెప్పినట్టు విధంగా ఆ ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించట్లేదు. మా ప్రభుత్వం వస్తే ఈరోజు సమాజాన్ని వెలగ పొడుస్తామని చెప్పి చెప్పినటువంటి మాటలు నమ్మి ఈరోజు ఓట్లేసిన దానికి ఈరోజు ఆ పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కావున పశు వైద్య విద్యార్థుల యొక్క డిమాండ్ని నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున వైద్య విద్యార్థులందరూ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా కేజీ నుంచి పీజీ వరకు ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చైతన్యం చేస్తూ ఈ సమస్యను కోసం పశు విద్యార్థుల పక్షాన నిలిచి వారి సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరుస్తుంది.